అందరికీ నమస్కారం అండి. నాన్న శశి, ఏరా ఇంకా కూర్చున్నావేంటి? ఆఫీస్కి వెళ్ళటం లేదా? సోఫాలో కూర్చుని ఎటో చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న శశాంక్ని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది ప్రమీల. పూజ గదిలోంచి హాల్లోకి వచ్చి పలకరించిన తల్లిని చూసి ఉలిక్కిపడ్డాడు శశాంక్. ఆ ఆ వెళ్తానమ్మా అన్నాడు తత్తరపడుతూ. కొడుకు వైపు వింతగా చూసింది ఆమె. రోజులాగే ఇవాళ కూడా ఉదయం ఐదున్నరకే లేచింది ప్రమీల. స్నానాదులు పూర్తి చేసుకుని కొడుకు కోడలికి బ్రేక్ఫాస్ట్, లంచ్ సిద్ధం చేసింది. ఇద్దరూ ఇడ్లీ తింటుండగానే వాళ్ళ క్యారేజీలు కూడా సర్ది డైనింగ్ టేబుల్ మీద వాళ్ళ పక్కనే పెట్టి పూజ గదిలోకి వెళ్ళిపోయింది. తను తన భర్త కలిసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏం చేస్తున్నా ప్రమీల అక్కడ ఉండటం ఇష్టం ఉండదు ప్రత్యూషకి. పెళ్ళైన కొత్తలో ఆ అత్తగారికి ఇండైరెక్ట్గా చెప్పింది. రెండు నెలలు దాటాక అన్నీ టేబుల్ మీద పెట్టి మీ పని మీరు చూసుకోండి, మేం తింటామని డైరెక్ట్గానే చెప్పింది. అప్పటి నుంచి కొడుకు కోడలు కూర్చున్న చోట ఉండకుండా ఏదో పని కల్పించుకొని అవతలికి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రమీల. ఆ ఇంట్లో రెండు ప్రదేశాలు ఆవిడ సొంతం. ఒకటి వంటగది, రెండు పూజ గది. ఆ రెండు గదుల్లోకి కోడలు రాదు, కొడుకు అసలు రాడు. ప్రమీల పూజ కనీసం నలభై నిమిషాలు పడుతుంది. శుక్రవారం మంగళవారం అయితే గంట సమయం పడుతుంది. అందుకే ఉదయం లేవగానే ముందు ఆఫీసులకి వెళ్ళిపోయే కొడుకు కోడల కోసం టిఫిను వంట చేసేస్తుంది. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు క్యారేజీలు సర్ది వాళ్ళ పక్కనే పెట్టి తను పూజకు వెళ్తుంది. ఆ తరువాత ఎవరి బండి మీద వాళ్ళు ఆఫీసుకు వెళ్ళిపోతారు. పూజ పూర్తయ్యాక తన షుగర్ టాబ్లెట్ వేసుకుని రెండు ఇడ్లీలు తింటుంది ప్రమీల. ఆ రోజు ఆమె టాబ్లెట్ కోసం హాల్లోకి వచ్చేసరికి శశాంక్ ఆఫీసుకు వెళ్లకుండా సోఫాలో అలా పరధ్యానంగా కూర్చోవటంతో ఆవిడికి ఆశ్చర్యంతో పాటు చిన్న అనుమానం కూడా వచ్చింది. ఏమైంది వీడికి? ఉరుకులు పరుగులు పెడుతూ టైం అయిపోయింది, నా సాక్స్ ఎక్కడా, నా షూ ఎక్కడా అంటూ చిందులేసే శశాంక్ బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినకుండా క్యారేజ్ తీసుకుని పెద్ద శబ్దంతో బండి స్టార్ట్ చేసి రయ్యమంటూ వెళ్ళిపోయే శశాంక్ ఈ రోజు ఎందుకు ఇలా ఉన్నాడు? ఆఫీసులో ఏదైనా సమస్య? ఆరోగ్యం బాగాలేదా? ఆలోచిస్తూ కొడుకు దగ్గరికి వచ్చి పక్కనే సోఫాలో కూర్చుంది. అతని భుజం మీద చెయ్యి వేసి మృదువుగా అడిగింది, ఏమైంది నాన్న, అలా ఉన్నావేం? దీర్ఘంగా శ్వాస తీసుకుని తల అడ్డంగా ఊపుతూ ఏం లేదమ్మా అన్నాడు శశాంక్. మరి ఆఫీస్కు వెళ్లకుండా కూర్చున్నావేం? టైం పై దాటింది కదరా అంది. గోడ గడియారం పదింపావు చూపిస్తుంది. శశాంక్ తలెత్తి గడియారం వైపు చూసి నెక్ టై వదులు చేస్తూ అన్నాడు, లేదమ్మా, కొంచెం డల్గా ఉంది, నాకు వెళ్ళాలని లేదు, ఇవాళ వెళ్ళను అంటూ లేచాడు. ఆదురుదుగా ప్రమీల కూడా లేచి అడిగింది, ఏమైంది నాన్న, తలనొప్పా అని. కాదమ్మా అని సమాధానమిస్తూ, మరి ఒళ్ళు నొప్పులా?
లేదమ్మా, ఏం లేదు, ఊరికే డల్లుగా ఉంది. కాసేపు పడుకుంటాను అంటూ తన గది వైపు వెళ్ళాడు. మాత్ర ఏదైనా వేసుకుంటావా? కాఫీ ఇవ్వనా? ఆవిడ వెనకాలే నడుస్తూ అడిగింది. వద్దమ్మా, విశ్రాంతి తీసుకుంటాను. కాసేపు ప్రశాంతంగా పడుకుంటే చాలు, తగ్గిపోతుంది. అతని గుమ్మం బయటే ఆగిపోయింది. ఆమె శశాంక్ తలుపులు దగ్గరగా లాగి లోనికి వెళ్ళిపోయాడు. ఆవిడ నెమ్మదిగా అక్కడి నుండి వచ్చేసింది. ఎన్నడూ లేనిది కొడుకు అలా ఉండటం ఆవిడికి బాధగా అనిపించింది. ఇడ్లీ కూడా తినాలనిపించలేదు. కానీ షుగర్ వ్యాధి వల్ల కళ్ళు తిరిగి నీరసం వస్తుందని బలవంతంగా రెండు ఇడ్లీలు తిని శశాంక్ గదివైపే చూస్తూ సోఫాలో కూర్చుండిపోయింది. శశాంక్ ఇంటర్లో చేరిన నాలుగు నెలలకే అనుకోని అనారోగ్యంతో తండ్రి చనిపోయాడు. టెన్త్ ఫెయిల్ అయిన ప్రమీలకు ఆమె భర్త పనిచేసిన గ్రామీణ నీటి సరఫరా కార్యాలయంలో కారుణ్య నియామకం కింద అటెండర్ పోస్టు ఇచ్చారు. అంతో ఇంతో కలిగిన కుటుంబంలో పుట్టి పెళ్ళయ్యాక కూడా మంచి ఇల్లాలుగా, మంచి కోడలుగా పేరు తెచ్చుకున్న ప్రమీల అటెండర్గా ఎంగిలి కప్పులు కడిగే ఉద్యోగం చేయాల్సి వచ్చినందుకు నామోషిగా భావించలేదు. ఆనందంగా ఆ ఉద్యోగంలో చేరి కొడుకును ఇంజనీర్ చేసింది. డబ్బులకి లోటు లేదు. కొడుక్కి మంచి ఉద్యోగం వచ్చింది. ఇంకా అతనికి పెళ్లి చేసి మనవళ్ళకి సేవ చేసుకుంటూ బతికితే చాలు కదా అనుకుని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంది. ఇంతలో శశాంక్ తనతో పాటు ఇంజనీరింగ్ చదివిన ప్రత్యూషాన్ని ప్రేమిస్తున్నానని చెప్పడంతో సంబంధాలు చూసే బాధ్యత కూడా తప్పడం ఆవిడికి ఆనందాన్ని కలిగించింది. పోనీలే, తను చూస్తే ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని చూస్తుంది. వాడికి బాగా తెలిసిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంతకన్నా ఏం కావాలి అనుకుంది. ప్రత్యూష తండ్రి ఒక జూనియర్ కాలేజ్ లెక్చరర్. ఇద్దరు ఆడిపిల్లలు. అతి సాధారణ కుటుంబం. పూర్తిగా నాన్ వెజిటేరియన్స్. అయినా ప్రమీల బాధపడలేదు, సంకోచించలేదు. ప్రత్యూష మాత్రం పెళ్లికి వేలకు వేలు ఖర్చు పెట్టి పట్టు చీరలు, మూడో నాలుగో నెక్లెస్లు కొనుక్కుంది. కానీ పెళ్లి మాత్రం సింపుల్గా చేస్తాం, మాకంటూ స్తోమత లేదు అంటూ ప్రమీల కనీసం వెయ్యి రూపాయల చీర కూడా పెట్టలేదు. అయినా ప్రమీల బాధపడలేదు. కొడుక్కి కనీసం ఉంగరం సూటు కూడా కొనకపోవటం కొంచెం బాధ కలిగించినా పట్టించుకోలేదు. పోనీలే, బంగారానికి ఏముంది, బంగారం లాంటి పిల్ల కోడలుగా వస్తుందని మురిసిపోయింది. కాపురానికి వచ్చిన దగ్గర నుంచి అత్తగారితో సరదా మాటలు, ఆత్మీయత ఏమీ లేదు. ప్రమీల కొత్తలో బాధపడినా తర్వాత అలవాటు పడిపోయింది. ఉద్యోగస్తులు ఇలాగే ఉంటారు అని సమాధాన పడింది. ఇప్పుడు కొడుకు అలా పడుకుంటే ఆందోళనగా అనిపించింది. మనశ్శాంతి కోసం సుందరకాండ చదువుతూ కూర్చుంది. గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని మంచం మీద వాలిన శశాంక్కి గుండెల మీద పెద్ద పెద్ద ఇనపగుండ్లు దొర్లిస్తున్నట్టు బరువుగా నొప్పిగా అనిపిస్తుంది. గొంతులో ఏదో ఉండగా మారి అడ్డం పడినట్లుంది. తల పగిలిపోతుంది. ఇదంతా నొప్పి వల్ల కాదు, ఆలోచనల వల్ల.
రాత్రి ప్రత్యూషకి తనకి మధ్య సంభాషణ. ఆమె మొత్తం గుర్తుకొస్తే వణుకు పుడుతుంది అతనికి. నిజంగా ప్రత్యూష వెళ్ళిపోతుందా? ఈ ఇంట్లో ఆమెకేం తక్కువైంది? ఎంత సుఖంగా ఉంటుంది తను? ప్రత్యూషాని అమ్మ ఎంత బాగా చూసుకుంటుంది. కోడలికి ఇన్ని సేవలు ఎవరు చేస్తారు? అమ్మ దూరమైతే గాని ఆవిడ విలువ తెలిసిరాదు. కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా ఆవేశపడింది. ప్రత్యూష ఎందుకంత పట్టుబడుతుంది? తన సమస్య ఏమిటి? ఎంత ఆలోచించినా శశాంక్కి అర్థం కావటం లేదు. ఎందుకు అనే ప్రశ్న ఒక పెద్ద సమ్మెటలా మారి అతని తల మీద కొడుతుంది. ప్రత్యూష తన ప్రాణం, తన సర్వస్వం. ఆమె కోసం తపించి వెంటపడి ఆమె ఎన్ని కండిషన్లు పెట్టినా అన్నిటినీ అంగీకరించి పెళ్లి చేసుకున్నా. పెళ్ళంటే చేసుకుంటే ప్రత్యూషనే చేసుకుంటా, లేకపోతే అసలు పెళ్లి చేసుకోనని పట్టుపడితే అలాగే చేసుకో నాన్న, నీ ఇష్టానికి వ్యతిరేకంగా నేనేమీ చేయను సరేనా అంటూ పెళ్లికి అంగీకరించడమే కాదు, ప్రత్యూషాన్ని ఎంతో ఆదరించి కన్న కూతురులా చూసుకుంటుంది అమ్మ. నాకు కోడలైనా కూతురైనా నువ్వే, నీకేం కావాలన్నా మీ అమ్మని అడిగినట్టే నన్ను అడుగు, నీకేమిష్టమైతే చెప్తే చెప్పి పెడతాను అంటూ ప్రేమగా అడిగేది. ప్రత్యూష వచ్చి ఈ ఎనిమిది నెలల్లో ఏ రోజుకు ఆ రోజు ఓపికగా కోడలికి ఇష్టమైన వంటకాలు చేసి పెడుతుంది అమ్మ. బయట తిరిగే తను ఏదైనా తింటాడు కానీ అమ్మ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం, శుక్రవారం, శనివారం ఉల్లిపాయ కూడా తినకుండా ఎంతో నిష్టగా ఉంటుంది. అలాంటి అమ్మ కోడలి కోసం ఆమ్లెట్ వేయటం నేర్చుకుంది. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ ఆమ్లెట్ వేసి పెడుతుంది. అలాంటి అమ్మను శశాంక్కి ఏడుపు వచ్చింది. దాదాపు నెల నుంచి ప్రత్యూష తన విశ్వరూపం చూపిస్తుంది శశాంక్కి. మీ అమ్మ ఇక్కడే ఉంటుందా అని అడిగింది ఓ రోజు. ఇంకెక్కడుంటుంది? ఆశ్చర్యంగా అడిగాడు శశాంక్. ఈ ఇల్లు అమ్మది, మా నాన్న కొన్నాడు, అమ్మ పేరు మీదే ఉంది. అయినా అదేం ప్రశ్న అన్నాడు. ప్రత్యూష అతని వైపు సూటిగా చూస్తూ, ఆవిడ ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు. మనం యంగ్ కపుల్, మనకి ఫ్రీడమ్ లేకుండా ఆవిడ ఇక్కడే ఎందుకు ఉండటం నాకు చిరాగ్గా ఉంది అంది. భార్య ధోరణి నచ్చలేదు శశాంక్కి. అయినా శాంతంగా అన్నాడు. తప్పు ప్రత్యూష, అమ్మకి మాత్రం ఎవరున్నారు? మనకి ఆవిడ, ఆవిడికి మనం. ఇదే ఫ్యామిలీ అంటే. ఇవాళ నీకేదో ఫ్రీగా లేదని అమ్మని ఎక్కడికో పంపించేస్తే రేపు మనకి పిల్లలు పుట్టాక వాళ్ళని ఎవరు చూస్తారు? నువ్వు ఉద్యోగం, నేను ఉద్యోగం, పిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు? అంతకన్నా అమ్మ ఉంటే తనే పిల్లల్ని చూసుకుంటుంది కదా అన్నాడు. ఏంటి, మీ అమ్మ మన పిల్లల్ని చూసుకోవటమా? అన్ఎడ్యుకేటెడ్ లేడీ, ఆవిడికేం తెలుసు పిల్లల్ని ఎలా పెంచాలో? పిల్లల్ని పెంచడం కూడా ఓ కోర్స్ తెలుసా నీకు అంది. ప్రత్యూష వైపు చిత్రంగా చూశాడు. కోర్సా? కొత్తగా ప్రవేశపెట్టారా? ఏ యూనివర్సిటీలో? మరి మీ అమ్మ కూడా ఆ కోర్స్ చదివి నిన్ను పెంచిందా? హాస్యంగా అడిగాడు. నాన్సెన్స్, మా అమ్మ చదువుకుంది. చదువుకోని వాళ్ళకి పిల్లల్ని పెంచడం రాదు. అయినా అదంతా వదిలే, ఇప్పుడు మీ అమ్మ మన దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదు అనేసింది. ఎందుకు ఇష్టం లేదు అని అడగాలనుకున్నాడు. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా మాటలు కట్ చేసింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? నేను సరదాగా మాట్లాడలేదు, సీరియస్ మ్యాటర్ అంటూ గుర్తు చేస్తూనే ఉంది. శశాంక్ మౌనం వహిస్తూ వచ్చాడు. కానీ రాత్రి చాలా సీరియస్గా అంది. నేను చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందా? మీ అమ్మ మనతో ఉండటం నాకు ఇష్టం లేదని చెప్పాగా, ఆ విషయాన్ని ఎందుకు అలా తేలిగ్గా తీసుకుంటున్నావు అంది సీరియస్గా. ఏంటి ప్రత్యూష, అమ్మకి నేనొక్కడే కొడుకుని, అమ్మ ఎక్కడికి వెళ్తుంది? అయినా ఆవిడ మనకేం అడ్డం అన్నాడు నచ్చచెప్పే ధోరణిలో. అడ్డమో గడ్డమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఆవిడ ఉన్న చోట ఉండను. నీకు మీ అమ్మని పంపడం ఇష్టం లేకపోతే నేనే వెళ్ళిపోతాను అంది. నిశ్చేష్టుడయ్యాడు శశాంక్. ఎందుకంత తీవ్రమైన నిర్ణయం? ఏం జరిగింది అన్నాడు. ఏదన్నా జరిగేదాకా పంపించవా? అయితే ఆవిడతో రేపు నేనే డైరెక్ట్గా చెప్పేస్తాను ఆవేశంగా అంటున్న భార్య వైపు వెర్రివాడిలా చూశాడు. ఆవిడ నాకు కన్నతల్లి ప్రత్యు అన్నాడు. కన్నతల్లి నాకు ఉంది, కానీ ఆవిడతో మనం ఉంటున్నామా? ఆవిడికి మీ నాన్నగారు ఉన్నారు, మీ చెల్లెలుంది, మా అమ్మకి ఎవరూ లేరు. బోలెడన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయి. వాట్? అమ్మని వృద్ధాశ్రమంలో చేర్చాలా? నిర్ఘాంతపోతూ అన్నాడు. వృద్ధులు ఉండాల్సింది వృద్ధాశ్రమంలోనే నిర్లక్ష్యంగా అంది. మళ్ళీ దృఢంగా అంది. నాకన్నా నీకు ఆవిడ ఎక్కువ? ఎందుకు అలా అనుకుంటావు? నువ్వు నా ప్రాణం. అయితే ఆవిని పంపించే, లేదంటే నేను వెళ్ళిపోతా. అప్పటిదాకా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది తిక్కది అనుకున్నాడు. కానీ అంత సీరియస్గా అనేసరికి శశాంక్కి మతిపోయింది. ప్రత్యూషకి అమ్మ చేసిన అపకారం ఏంటి? తమ దాంపత్య జీవితంలో అమ్మ వల్ల ఏదైనా లోటు వచ్చిందా? ప్రత్యూషకు ఏంటి ఇబ్బంది? అమ్మని ఎందుకు పంపించాలి? అయినా ఎక్కడికి పంపాలి? పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు శశాంక్. అమ్మ ఉంటే ప్రత్యూష ఉండనంటుంది. ప్రత్యూష లేకుండా తను క్షణం కూడా బతకలేడు. భగవాన్, ఏమిటి ఈ సమస్య? ప్రశాంతంగా హాయిగా సాగిపోతున్న జీవితంలో ఈ తుఫాన్ ఏంటి? అమ్మను పంపించి వేయాలా, లేక ప్రత్యూషను వదులుకోవాలా? ఇప్పుడు శశాంక్ ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు? తల్లా లేక భార్య? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే.